పెద్దల అనుమతితో కూర్చొని మాట్లాడదాం. సో రేపటి రోజున అనంతపూర్ పార్లమెంటు పరిధిలో జరుగుతున్న రా కదలిరా సభకి పెద్దలు పరిశీలకులుగా విచ్చేసినటువంటి గుర్రపు నాయుడు గారు, టూ మెన్ కమిటీ సభ్యులు ఆలం నర్సానాయుడు గారు, కేశవరెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, పార్టీలో వివిధ హోదాలు ఉన్న పెద్ద కుటుంబ సభ్యులందరితో కూడా మాట్లాడి విజయవంతం చేసేదానికి ఇప్పటికే మీరు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దానిపై ఇంకా కొంత ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి సహకరించండి అని చెప్పి పెద్దలతో మాట్లాడేందుకు మేము ఇచ్చేసినప్పుడు వారు కొన్ని సమస్యలు దృష్టికి తీసుకొచ్చారు. మండల పార్టీ అధ్యక్షులు కానీ, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్య, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారాలు, పార్టీలో ఒక తల్లి బిడ్డలుగా ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్యనే అనవసరమైనటువంటి సమస్యలు ఇవన్నీ వస్తుండయి. పార్టీ దీనికి ఎందుకు ఫుల్ స్టాప్ పెట్టడం లేదు, అటువంటి కొన్ని మమ్మల్ని అడగడం జరిగింది. మేము ఒక్క